నమస్తే, welcome to Volga news. నేను అనూష. వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఈసారి అంటే ఎప్పుడు కూడా ఒక్క చోటే జరుగుతాయి. అయితే ఈ సంవత్సరం మాత్రం రెండు చోట్ల జరగబోతున్నాయి. అది ఒకటి పులివెందుల్లో, అంటే ఎప్పుడు రెగ్యులర్ గా జరిగిన ప్లేస్ లో. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే విజయవాడ, కొత్తగా యాడ్ అయిన ప్లేస్ అనమాట ఇది. విజయవాడలో వైఎస్ ముద్దుల కూతురు షర్మిల ఈ సెలబ్రేషన్స్ చేయబోతున్నారు. అలాగే పులివెందుల్లో యాజ్ యూజువల్ గా జగన్మోహన్ రెడ్డి ఈ సెలబ్రేషన్స్ చేయబోతున్నారు. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే విజయమ్మ ఎక్కడికి వెళ్తారు? పులివెందుల ఒకవైపు కొడుకు, ఇటువైపు విజయవాడ కూతురు సెలబ్రేట్ చేస్తున్నారు. విజయమ్మ ఏ విధంగా పాల్గొంటారు అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చగా మారిందనమాట. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, విజయమ్మ మొదటి నుంచి జగన్ కు అండగా నిలుస్తూ వచ్చారు. బట్ ఎప్పుడైతే ఎలక్షన్స్ ముందు విజయమ్మ ఆ వైఎస్ఆర్సీపీ గౌరవాధ్యక్షురాలుగా రాజీనామా చేసి వైఎస్ఆర్టీపీకి వెళ్ళడం, వైఎస్ఆర్ అంటే ఇక్కడ తెలంగాణలో ఆ షర్మిల ఒక పార్టీ ఓపెన్ చేయడం, దానికి మద్దతిస్తూ ఆ విజయమ్మ ఇక్కడ సపోర్ట్ చేస్తూ రావడం మనం చూసాం. తర్వాత అది కాంగ్రెస్ లో విలీనం చేసి షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషించారు. ఏపీసీ ఏపీసీసీ అధ్యక్షురాలుగా తన కీలక బాధ్యతలు చేపట్టిన తర్వాత కడపలో ఆమె అవినాష్ రెడ్డికి ఆపోజిట్ గా పోటీ చేసినప్పుడు కూడా జగన్ డిపాజిట్లు కూడా షర్మిలకు రావు అని చెప్పినప్పటికీ కరెక్ట్ గా ఎలక్షన్స్ కు ముందు యుఎస్ నుంచి విజయమ్మ ఒక వీడియో వదిలారు. తన కూతురుని గెలిపించండి అంటూ ఆయన ఆవిడ ప్రజలను కోరడం జరిగింది, మనం చూసాం. అంటే ఆ టైంలో కూడా విజయమ్మ అంటే జగన్ని ఓడించండి అని చెప్పలేదు, కానీ తన కూతుర్ని గెలిపించమని ఆ సపోర్ట్ చేయమని అయితే ఆ విజయమ్మ చెప్పడం జరిగింది. దాని ద్వారా ఆమె కూతురు వైపు కొంత ఆ మద్దతుగా నిలుస్తున్నారు అని అయితే చాలా మందికి స్పష్టమైంది. అయితే ఇక జగన్ గురించి మనం చూసుకుంటే జగన్ ఫస్ట్ నుంచి అంటే ఓడిపోయాక కూడా చాలా మంది కేడర్లో ధైర్యం నింపే క్రమంలో, అంటే మొదట్లో నేను రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా నేను నా తల్లే ఉన్నాం, తర్వాతే వీళ్ళందరూ వచ్చారు, నేను సీఎం అవడం జరిగింది, మళ్ళీ ఇలాంటి ఓటమిని అంటే ఇంత ఇలాంటి ఓటమి అంతా మనకి తెలియంది కాదు. సో ఈ ఓటమిలో కూడా ఆయన బలం ఆ బలం అందరికీ బలం నింపేలా నేను నా తల్లి అంటే నా తల్లి నాకు తోడుగా ఉందని ఆయన నమ్ముతూ ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు మనం చూసాం. అయితే ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే విజయమ్మ పులివెందుల వెళ్తారా లేదంటే విజయవాడ వెళ్తారా అంటే ఖచ్చితంగా పులివెందుల వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం ఆ వైఎస్ఆర్ క్రిమేషన్ కానీ లేదంటే వాళ్ళ సొంత ప్లేస్ కానీ ఏ విధంగా చూసుకున్నా సరే పులివెందుల అనేది వాళ్ళకి ముఖ్యమైన ప్లేస్. అక్కడున్న ప్రజలు వాళ్ళకి సొంత ప్రజలు. ఆ ఖచ్చితంగా వైఎస్ఆర్ జయంతి చేస్తే అక్కడ చేస్తేనే ఆయన సంతోషపడతారు అనేది ప్రతి ఒక్కరి మాట. సో దానివల్ల పులివెందుల కార్యక్రమానికి విజయమ్మ హాజరయ్యే అవకాశం ఉంది. అలా అని షర్మిల సెలబ్రేట్ చేసే జయంతికి ఆవిడ ఆ హాజరవుతారా లేదంటే అవ్వరా అంటే అది తెలియని పరిస్థితి. ఒకవేళ ఇక్కడికి అటెండ్ అయ్యి అక్కడ కూడా అటెండ్ అయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొడుకు కూతురు ఇద్దరిని సాటిస్ఫై చేయడానికి. సో కానీ ఏంటంటే ఒక తల్లిగా ఆవిడకైతే ప్రతిసారి వీళ్ళు డిఫెన్స్ లో పడేస్తున్నారు, ఎలక్షన్స్ ముందు ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత కూడా. అయితే విజయమ్మ ఇప్పుడు ఎటు వెళ్ళినా సరే దానికి తగ్గట్లుగా చాలా మంది మళ్ళీ ఎవరికి నచ్చిన విధంగా వారు మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఒకవేళ విజయమ్మ విజయవాడ వెళ్ళి పులివెందులకు రాకపోతే ఆమె కూతురు వైపే ఉందని చెప్పే దిశగా ప్రయత్నిస్తారు. అదేవిధంగా ఒకవేళ పులివెందులకు వెళ్ళి ఆమె విజయవాడకు వెళ్ళకపోయినా ఆమె కొడుకును సపోర్ట్ చేస్తుంది అనే విధంగా కూడా పోర్ట్రే చేసే అవకాశం ఉంది. అయితే ఏ విధంగా చూసుకున్నా విజయమ్మకి ఇది ఒక అగ్ని పరీక్షగా మనం చెప్పొచ్చు. మరి దీన్ని విజయమ్మ ఎలా ట్యాకిల్ చేస్తారో తెలియాలంటే వేచి చూడాల్సిందే. Keep watching Volga News.